Welcome to వేరే media. నేను స్వరూప. మా జీవితమే మార్చిన ఇందిరమ్మ ఇల్లు. పెనుబల్లి మండల పరిధిలోని గంగదేవిపాడు గ్రామ పంచాయతీలో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాఘమయి దయానంద్ దయతో మా కుటుంబాలకు నీడ దొరికింది అంటున్న లబ్ధిదారులు. గత పది సంవత్సరాలు పడిన కష్టాలు, బాధలు చూసి చలించిన మా గ్రామ కాంగ్రెస్ నాయకులు మాకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం మాకు ఆనందంగా ఉందని వారు మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇందిరమ్మ ఇళ్ల కమిటీ సభ్యులు మరియు పెనుబల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పంది వెంకటేశ్వర్లు, గంగదేవిపాడు కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాలోత్ రాధాకృష్ణ, ఓర్సు నాగేంద్రమ్మ, కాకా వెంకటేశ్వర్లు, మాలోతు హాదిరం, తిరుమల కొండ పర్వతాలు, పందిళ్ల సింహాద్రి, ఇస్లావత్ సీతానాయక్ మొదలగు వారు పాల్గొన్నారు.
media మిత్రులకి మా యొక్క నమస్కారాలండి. ఈ రోజు గంగదేవిపాడు గ్రామంలో మీరు వచ్చి ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమానికి మా గ్రామంలో గంగదేవిపాడు గ్రామంలో ఇరవై ఐదు ఇళ్ళు ఇచ్చారండి. మా ఎమ్మెల్యే గారు రాగమయి గారు, దయానంద్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు ఈ గంగదేవిపాడు గ్రామంలో మొదటి విడతగా ఇరవై ఐదు ఇళ్ళు వచ్చాయండి. దాంట్లో మా యొక్క ఎవరు లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకే మేము ఇల్లు వెళ్ళి ఎవరికి కావాలా అనేది, ఎవరు పూరు గుడిసెల్లో ఉన్నారో వాళ్ళకే మేము ఇల్లు ఇవ్వటం జరిగింది. ఇది మా యొక్క ఎమ్మెల్యే గారు దయానంద్ గారు, రాఘవయ్య గారి నాయకత్వంలో, మా శ్రీనివాస్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మా సీఎం గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా ఆనందంగా ఉంది మాకు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకి ఏం చేయాలి, ఎలా చేయాలని యుద్ధ ప్రాతిపదికంగా ముందు ఇల్లు ఇవ్వటం చాలా పేదవారికి చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ రెండో విడత ఇల్లు కూడా వచ్చాయి. అవి ఎన్ని వచ్చాయి అనేది తెలియదు. అవి కూడా మేము ఈ మంత్ లో లాస్ట్ వీక్ లో మొదలు పెడతామండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎవరు ఇంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరా ఇందిరమ్మ రాజ్యం రావాలనే ఒక నినాదంతో రాహుల్ గాంధీ గారు కావచ్చు, సోనియా గాంధీ గారు కావచ్చు, వాళ్ళు ఒకటే ఇది చేశారు, పేదవారికి న్యాయం జరగాలి అని. ఏ పేదవారైనా కానీ ఆ రోజు ఇందిరాగాంధీ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక పేదవారికి పన్నెండు సూత్రాలు పథకాలు పెట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే ఈ యొక్క పేదవాడికి న్యాయం జరిగినప్పుడు ఆ రోజు ఎస్టీలు ఎస్సీలు వీళ్ళకి రావాలంటే ఆమె పన్నెండు సూత్రాలు పథకాలు పెట్టి ప్యాకేజీ జాతీయకరణ చేసి ఈ రోజు ఒక పేదవాడు పేదవాడుగా ఉన్నాడు, ఈ అలా ధనవంతులు ఉన్నారంటే అది ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే జరుగుతుంది తప్ప వేరే వాళ్ళు ఎవరు ఇంతవరకు చేయలేదు. ఇంతకు ముందు కూడా telangana బీఆర్ఎస్ నాయకులు కూడా చాలా మంది ఇల్లు వచ్చాయి, ఎవరికి కూడా ఇల్లు ఇంతవరకు రాలేదు. ఎప్పుడంటే ఆ రోజు ఎన్టీ రామారావు ప్రభుత్వంలో మన సీఎం, మాజీ సీఎం గారు స్వర్గీయ రాజశేఖర రెడ్డి హయాంలోనే వచ్చినాయి తప్ప తర్వాత ఇంతవరకు ఇరవై సంవత్సరాల నుంచి ఒకరికి కూడా ఇల్లు రాలేదు, ఇంతవరకు ఎవరికి ఇది చేయలేదు. ఈ రోజు మేము ఎందుకంటే ఒక డెబ్బై సంవత్సరాల తర్వాత ఒక మహిళ అమ్మ, ఆ మహిళ అయినటువంటి రాగమయి గారిని మేము గెలిపించుకోవటం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి నిత్యము ఉదయమే లేచి భార్యాభర్తలు ఇద్దరు ఏ ఊరికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళి వెళ్ళి నిద్ర ఆహారాలు లేకుండా తిరుగుకుంటా ఏ పేదవాడికి ఏం కావాలి అనేది చూసుకుంటా తిరుగుతున్నారు. ఎందుకంటే ముందుగా వాళ్ళకి వాళ్ళ ఓపిక నా ధన్యవాదాలు ముందు వాళ్ళకి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
గంగదేవిపాడు మాది. సవల వరలక్ష్మి. మా గ్రామ పెద్దలైనటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు వచ్చినటువంటి ఈ ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ చే- మాకు వచ్చినందుకు మట్టా దయమయ్య గారు, మట్టా రాగమయి గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్ కు తెలుపుతున్నాను.